Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా మనకు.
నన్ను విడిచి వెళ్ళిపోతివా మిసమా, కంటి శ్లోకం పెట్టిపోతివా.
నన్ను విడిచి వెళ్ళిపోతేవా నానదా, నాకు కంటి శ్లోకం పెట్టిపోతివా.
నన్ను విడిచి వెళ్ళిపోతివా మిసమా, కంటి శ్లోకం పెట్టిపోతివా.
నన్ను విడిచి వెళ్ళిపోతేవా నానదా, నాకు కంటి శ్లోకం పెట్టిపోతివా.
మన డోలకిస్టుకుంది మీసము, మన హార్మోనిస్టుకుంది మీసము, మన దొడ్డుగోడు ఘటమిస్టుకుంది మీసము, నాకు లేకుండా చేసినాడు రో.
ఎవరమ్మా?
మా మంగళ పన్నా ఓయమ్మలాల మాయమ్మలాల మీసము గీసేసి వెళ్ళిపోయాడే. ఓయమ్మలాల మాయమ్మలాల,
ఓయమ్మలార మాయమ్మలార మీసమ గీసేసి వెళ్ళిపోనాడమ్మ. ఓయమ్మలార మాయమ్మలార,
ఓయమ్మలాల మాయమ్మలాల మీసము గీసేసి వెళ్ళిపోయాడే. ఓయమ్మలాల మాయమ్మలాల,
ఓయమ్మలార మాయమ్మలార మీసమ గీసేసి వెళ్ళిపోనాడమ్మ. ఓయమ్మలార మాయమ్మలార,
నన్ను విడిచి వెళ్ళిపోతివా మిసమా, కంటి శ్లోకం పెట్టిపోతివా.
నన్ను విడిచి వెళ్ళిపోతివా నానదా, నాకు కంటి శ్లోకం పెట్టిపోతివా.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.